టీచర్స్, పేరెంట్స్, పిల్లలు.
కడప జిల్లా జమ్మలమడుగు ప్రభుత్వ జూనియర్ బాలుర కళాశాలలో శుక్రవారం మెగా టీచర్స్ ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి కార్యక్రమంలో హాజరయ్యారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలను ప్రైవేటు విద్యా సంస్థలతో పోటీ చేయగల విధంగా తీర్చిదిద్దాలని లక్ష్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో జరిగిన సమన్వయ చర్చల ద్వారా పాఠశాల అభివృద్ధి, విద్యార్థుల అవగాహన పెరుగుతుందన్నారు. అనంతరం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనంలో విద్యార్థులతో భోజనం చేసి ముచ్చటించారు.
టీచర్స్ మీటింగ్, విద్యార్థులు, ఉపాధ్యాయులు ఈ మీటింగ్ జరిపితే ఎక్కడ గ్యాప్ ఉంది స్టూడెంట్స్ మధ్యన, లేదా తల్లిదండ్రులు ఏమన్నా చెప్పదలుచుకున్నారా ఉపాధ్యాయులకు, లేదా ఉపాధ్యాయులు విద్యార్థుల గురించి మీరు కూడా ఈ విధంగా ఇంటికి పోయిన తర్వాత మీ పిల్లల మీద ఈ విధంగా ఒక కాన్సన్ట్రేషన్ ఉండాలా, ఈ విధంగా ఫోకస్ ఉండాలా, ఒక స్కిల్ డెవలప్మెంట్ ఉండాలా అనే ఉద్దేశంతో ఈ పేటిఎం పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది ఈ వేదిక ద్వారా తల్లిదండ్రులకు, విద్యార్థులకు, టీచర్స్కి ఖచ్చితంగా మీరు రాష్ట్ర భవిష్యత్తు నిర్మాణంలో మీ భాగం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలా. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఆశిస్తారు. Thank you.